Hi అందరికీ, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఇదైతే తిరుమలలో ఉన్న నామాల పార్క్. ఈ ప్లేస్ ఏఎన్సీకి వెళ్ళే దారిలో ఉంటుంది. నామాల పార్క్ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ నామాలను కూడా గార్డెన్లో చక్కగా ప్లాంట్స్ రూపాన పెంచుంటారు. And different varieties of flowers plants అయితే ఉంటాయి. అండ్ జస్ట్ రిలాక్స్ అవ్వచ్చు అనమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళు. మాదైతే దర్శనం అయిపోయింది. సెకండ్ డే మళ్ళీ వెళ్ళి కాసేపు దేవుని దగ్గర ఉండి కొబ్బరికాయ కొట్టుకోవడం అంతా అయిపోయింది అనమాట. కాకపోతే ట్రైన్కి టైం ఉంది. సో ఈలోపు మనము ఎక్కడికైనా వెళ్దాము అంటే నియర్ బై ఏముంటుందా అని ఆలోచించినప్పుడు మాకు అక్కడ గూగుల్ మ్యాప్లో నామాల పార్క్ అని చూపించింది. సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ పార్క్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు చాలా బాగా. అండ్ ఫ్లవర్స్ కూడా ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్కి మారుస్తూ అంటే నాటుతూ వస్తూ ఉన్నారనమాట. ఇంకా కడుతున్నారు అంటాం కదా, అట్లా అండర్ కన్స్ట్రక్షన్ అన్నట్టు ఇంకా చాలా చేస్తూ ఉన్నారు. ఇక్కడ శ్రీరాముల వారు, రాముల వారు, లక్ష్మణుడు, సీతాదేవి అమ్మవారు అండ్ ఆంజనేయ స్వామి ఇలా విగ్రహాలు ఉంటాయన్నమాట. రామ లక్ష్మణుల సీతా సమేతుడు ఇదిగోండి ఇలా దేవుని రూపాలు ఉంటాయి. సో అక్కడ కూడా దేవుని దర్శనం చేసుకున్నాం మేము. సో ఇలా పార్క్ మొత్తం పూర్తిగా అయితే ఇలా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతి, తిరుచానూరు ఇక్కడికి వెళ్ళాం కానీ పార్క్స్కి ఎప్పుడు వెళ్ళలేదు. ఇదేనమాట ఫస్ట్ టైం వెళ్ళటం అయితే. సో ఇలా నామాల బోర్డ్స్ అయితే వెనక ఉంటాయి రాముల వారికి వెనక వైపు. పార్క్ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. సో తిరుపతికి వెళ్ళి మీరు కానీ దర్శనం అయిన తర్వాత ఇన్ కేస్ టైం ఉంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఇది నేను ఖచ్చితంగా మీకు సజెస్ట్ చేస్తాను. సో మీకు ఇంట్రెస్టెడ్ అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఇది స్వస్తిక్ అండి, చూసారా ఎంత బాగా ప్లాన్స్తో చేశారో. సో యశ్వంత్ అయితే ఇక్కడ ఫొటోస్ దిగాడు. సో నాకు కొంచెం ఊటీ గుర్తొచ్చింది, అంటే రీసెంట్లీ జూన్లో వెళ్ళాం కాబట్టి ఈ గ్రీనరీ, ఈ different different colours of flowers ఇవన్నీ చూసేసరికి కొంచెం ఊటీ గుర్తొచ్చింది అనమాట. సో మీకు కూడా షేర్ చేద్దాము, తిరుమలకి వెళ్తే ఖచ్చితంగా చూడండి అన్నట్టు. సో మీరు కూడా రాముల వారిని దర్శనం చేసుకోండి. సో దశావతారాల్లో రాముల వారి అవతారం కూడా ఒకటే కాబట్టి రాముల వారిని పెట్టారేమో అని నేను అనుకున్నాను. సో నాకు అంత తెలీదు, నేను అనుకోవటం అంతేను. సో ఇక్కడ ఏంటంటే మన చిట్టి యథావిధిగా ఎక్కడికి వెళ్ళినా కొంచెం అలకటం అలవాటు అయిపోయింది. సో తననైతే కాసేపు రిలాక్స్ వదిలేసాము. సో తనే కూల్ అవుతుందిలే అన్నట్లు, అందుకే పలకట్లేదు, పిలుస్తున్నా కూడా వెళ్ళిపోతుంది కామ్గా, బబుల్స్ రావట్లేదట. ఇక్కడైతే కాసేపు నేనైతే కొంచెం ఫోటో సెక్షన్ లాగా ఊరికే అలా సరదాగా దిగాను, టైం పాస్ అంతేను. టైం ఉండేసరికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాం కాబట్టి కొంచెం అలా.
సో ఈ పార్క్ అనే కాదు, చాలా తిరుపతిలో అదే తిరుమలలో చాలా ప్లేసెస్ ఉన్నాయి. మనం తీసుకున్న కాటేజెస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నియర్ బై ఏదో ఒక ప్లేస్ పార్క్ అయితే ఉంటుంది. సో మీరైతే సెర్చ్ చేయండి గూగుల్లో నియర్ బై పార్క్స్ ఏంటి అని. సో చూసి వెళ్ళండి. ఇదనే కాదు, ఇంకా కొండ మీదనే చూడాల్సిన తీర్థాలు చాలా ఉన్నాయి. పాప వినాశనం, ఆకాశగంగా, కపిలా తీర్థం, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా టైం అవైలబిలిటీ ఉంటే ఒకసారి దర్శనం చేసుకొని, అన్నీ కూడా దైవ భక్తికి సంబంధించినవి, ఏదేమి టూర్ అయితే కాదు. సో మీకు ఓపిక సహనం ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం ఉంటే. సో ఇలా ఉంటుంది లాంగ్ వ్యూ నుండి చూసినట్లయితే. సో చాలా బాగా అనిపించింది నాకైతే వీడియో తీసేటప్పుడు. నా వెనక ఫుల్ గ్రీనరీ సీన్స్ అన్నీ కూడా. సో తిరుమలలో కొంచెం రిలాక్స్ అయిన ప్లేస్ ఏదైనా ఉంది మాకు అంటే ఇదే అని అంటాను నేను. ఇక్కడ మా తమ్ముడు అండ్ మా వారు కొంచెం నా ఫొటోస్ మీద కొంచెం జోక్స్ వేస్తున్నారు. అండ్ ఇక్కడ స్పెషల్లీ మీకు చూపించాల్సిన ప్లేస్ ఏంటంటే నామాలు ఉన్నాయి కదా, అంటే వెంకటేశ్వర స్వామిది శంకు చక్రము అంటారు కదా, అవి కూడా ప్లాన్స్ ద్వారా పెంచారనమాట ఇక్కడ. సో అది చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ వచ్చేసి చక్రము. చక్రాన్ని మా ప్లాన్స్ ద్వారా నాటారనమాట. అండ్ వెనక చూడండి చూపిస్తున్నా కదా, ఆ చక్రమే అనమాట. అక్కడ వెనక ఏదైతే చక్రాలు మధ్యలో నామము శంకు ఉందో ఇది వచ్చేసి చక్రము. ఓకేనా, అర్థమవుతుంది అనుకుంటాను. ఇది చక్రం షేప్. కొన్ని ప్లాంట్స్ సరిగ్గా గ్రో అవ్వక సర్కిల్ రాలేదు. ఇదేమో నామము, ఇది క్లియర్గా ఉందనుకుంటాను. ఇదేమో శంకు షేప్ అనమాట. సో ఇది ఒక సర్కిల్ వ్యూ, మొత్తం నామాల పార్క్ యొక్క వ్యూ. నచ్చిందండి ప్లీజ్ అండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, ఒక్కసారి చూడండి. స్వస్తిక్ని పూర్తిగా చూడండి. ఇందాక యశ్వంత్కి వచ్చిన ప్లేస్ అదే అనమాట.
సో నన్ను సపోర్ట్ చేసి నేను ముందుకు వెళ్ళడానికి మీ వంతు సాయం చేయండి, మీ ఇంటి ఆడపడుచులాగా. సో ఇవన్నమాట తిరుపతి ముచ్చట్లు. దేవుడు కరుణించి పునర్దర్శనం మాకు ప్రాప్తించాలని కోరుకుంటున్నాను నేనైతే మనస్ఫూర్తిగా. నాకు మంచో చెడో, దుఃఖమో బాధో సంతోషం ఏదైనా సరే నేను వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేసి ముందుకెళ్ళటానికి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇవి ఫైనల్గా మా ఫ్యామిలీ పిక్స్ అండి, హ్యాపీలీ. సో చివరి వరకు చూసినందుకు thank you అండి. Thanks for watching. Have a great day. Thank you.